తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
మరొకసారి రాజకీయాలు చేస్తా ఉన్న ప్రత్యేకించి టీఆర్ఎస్ పార్టీ వారికి కొన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. మూసీ నది ప్రక్షాళనకు సంబంధించి మీ అందరికీ కూడా మేము తెలియజేయదలుచుకున్నాం. వారు మర్చిపోయి ఉంటారు. వారు తీసుకున్న అనేకమైన అధికారమైన నిర్ణయాలని మర్చిపోయి ఈరోజు ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు మూసీ నది ప్రక్షాళన ఎవడు చేయమన్నాడు, ఎందుకు చేయమన్నాడు, ఇది అవసరమా అని వారు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడిన వారు ఒకసారి స్పష్టంగా మేము చెప్పిన కొన్ని అంశాల విషయంలో 2017 ఈరోజు 2017లో Musi river front development corporation ఏర్పాటు చేయటం జరిగింది. 2017లో ఉన్న ప్రభుత్వం ఎవరిది? మీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఎందుకు ఏర్పాటు చేశామని చెప్పారంటే దీంట్లో ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మూసీ నదికి సంబంధించి కాలుష్యం దాంట్లో భారీ ఎత్తున ఉంది, కాలుష్య నివారణ చేయాలి, దానికి తోడు ఒక రివర్ ఫ్రంట్ను డెవలప్ చేయాలని GOMS 90 MAUD 25వ తారీఖు 3వ నెలలో 2017లో ఈ Musi river front development corporation చేయటం జరిగింది. ఇది మాట వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నా. సరే చేసిండ్రు, పెద్ద ఆర్భాటంతో చేసిండ్రు, దానికి చైర్మన్ను కూడా నియామకం చేయటం జరిగింది. 2018లో ఈ మూసీ నదికి సంబంధించి ఈ ప్రాజెక్టును ఏ విధంగా చేపట్టాలి, ఏ విధమైన కార్యాచరణ తీసుకోవాలని మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు అధికారులు. 9/7/2018 ఏమని చెప్పారు? దీంట్లో ఎంక్రోచ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా రివర్ బెడ్లో లెక్కలు తీయాలని చెప్పినారు.
అక్రమ కట్టడాలు ఎన్ని ఉన్నాయి తేల్చాలే. అదేవిధంగా రివర్ బెడ్కు సంబంధించి బఫర్ జోన్ ఫిక్స్ చేయాలని చెప్పిండ్రు. బౌండరీతో పాటు ఒక నెల కాలయంలో ఇది ఫిక్స్ చేయాలని చెప్పిండ్రు, అధికారులు డిస్కషన్ చేశారు. దాంతోపాటు రీహాబిలిటేషను, R&R, ఇంకేదైనా భూమి అక్విజిషన్ చేసినప్పుడు R&R ఏ విధమైన కార్యాచరణ తీసుకోవాలనో దీనిలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ రివర్ బెడ్కు సంబంధించి ఎంక్రోచ్మెంట్స్తో ఉన్న వారిని అందరినీ ఏ విధంగా ఎవిక్ట్ చేయాలి, వాళ్ళని తీసేయాలి అని ఈ మినిట్స్లో స్పష్టంగా ఉంది. మేం కాదు ఈ మినిట్స్ చేపట్టింది, వారి ప్రభుత్వంలో. ఇంకా చెప్తాం, ఇంకా మస్తు ఉన్నాయి దీంట్లో, ఇది చెప్పింది. అదేవిధంగా అప్పుడున్న గౌరవ మంత్రి గారు 2020 ఎంఏయుడికి సంబంధించిన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన మంత్రి గారు కేటీఆర్ గారు 2018 నుంచి 22 వరకు అనేక సందర్భాలు ఈ మూసీ నదికి సంబంధించిన ప్రక్షాళన విషయంలో మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్నాడు. ఆ మీటింగ్కి సంబంధించిన అన్ని మినిట్స్ స్పష్టంగా ఈరోజు రికార్డులు ఉన్నాయి. అవన్నీ కూడా మీ అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది.